హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్ని అయితే షేర్ చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు ఇంకా దీపావళి వస్తుంది కదా, దీపావళికి మనం పువ్వొత్తుల్ని ఎలా ఈజీగా తయారు చేసుకోవాలి, ఈ దీపావళి అంతా మనము ఒత్తుల్ని ఎలా ఈజీగా వెలిగించుకోవచ్చు అనేది ఈరోజైతే వీడియో అనమాట. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే మనమైతే కుంకుమ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా డైలీ. మనం బయటికి వెళ్ళినప్పుడు గాలి తగిలిందంటే ఇలా కొద్దిగా గాలి వచ్చినా కూడా అది ఎంత లేసిపోతా పడిపోతూ ఉంటుంది అనమాట, ఎగిరిపోతా. అలా కాకుండా ఉండాలి. మనకి కుంకుమ పెట్టుకునే చోట కూడా కుంకుమలో ఉండే కెమికల్స్ వల్ల తెల్లగా అయిపోతూ ఉంటుంది. అలా తెల్లగా కాకుండా ఉండాలి. అలాగే మనం పెట్టిన కుంకుమ చెదిరిపోకుండా మళ్ళీ మనం ఫేస్ వాష్ చేసుకునేంత వరకు అలానే ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదంటే కొద్దిగా మాయిశ్చరైజర్ క్రీమ్ కానీ ఇంకా ఏదైనా సరే మనకి కోల్డ్ క్రీమ్లు అలాంటివి వాడుతూ ఉంటాం కదా, అవి అయినా ఇలా కొద్దిగా పెట్టేసి మన నుదుటిపైన తర్వాత దానిపైన కుంకుమ పెట్టేసుకోండి. అసలు చెదిరిపోకుండా ఉంటుంది, మనం తీసేంత వరకు కూడా పోదు, చాలా నీట్గా ఉంటుంది, అక్కడ తెల్లగా కూడా కాకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ అండి. సెకండ్ టిప్ ఏంటంటే ఒక టిష్యూ పేపర్ని అయితే తీసుకోండి. దాన్ని ఇలా సగానికి అయితే కట్ చేయండి. కావాలంటే ఒకటైనా తీసుకోవచ్చు, నేనైతే వేస్ట్ కాకుండా అని ఇలా రెండు రెండుగా కట్ చేశాను అనమాట. చాలామందికి తలనొప్పి ఎక్కువగా వస్తూ ఉంటుంది, తలనొప్పితో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా అని రోజు ట్యాబ్లెట్లు వేసుకోవాలన్నా కూడా హెల్త్కి మంచిది కాదు కదా, ఇంకా అలానే భరిస్తూ ఉంటారు. అలా కాకుండా తలనొప్పి వచ్చినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా ఒక టిష్యూ పేపర్ని రెండు పార్ట్స్గా చేసేసుకొని ఒక దాంట్లో ఒకటి ఇంకొకటి రెండిట్లో కలిపి ఇలా కొద్దిగా పౌడర్ని అయితే వేసుకోండి. అలాగే ఒక కర్పూరం బిళ్ళని ఇలా సగం సగం తుంచేసి ఈ రెండు ప్యాకెట్స్లో ఇలా వేసుకోవాలన్నమాట. ఇది మనకి తలనొప్పి ఎక్కువగా ఉన్నప్పుడు, అలాగే మనకి జలుబు చేసి ఊపిరి ఆడనప్పుడు కూడా ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఇలా పౌడరు కర్పూరం వేసేసుకొని ఇలా చుట్టేసేసి ఇలా మొత్తం ఇలా ప్యాక్ మాదిరి చేసేసి ఇది ఊడిపోకుండా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసేయండి. ఇలా వేసి మనకి రెండు ప్యాకెట్లను తయారు చేసేసుకొని మనము ప్రతిరోజు మనం పడుకునే చోట అంటే నైట్ దిండు పెట్టుకుంటాం కదా, మన దిండు కింద పెట్టేసుకున్న పగులు కూడా డే టైంలోనైనా పెట్టేసుకున్నా కూడా తలనొప్పి అనేది ఇట్టే తగ్గిపోతుంది. అలాగే జలుబు ఉన్నా అలాగే ఊపిరి ఆడకుండా ఉన్నా కూడా తగ్గిపోతుంది అనమాట. నైట్ టైమే కాదండి, డే టైం కూడా మీరు ఎక్కువగా కూర్చునే చోట కానీ లేదు అని అంటే సోఫా సెట్ల పైన కానీ లేదు అని అంటే ఇలా మంచం పైన మనం పడుకునే చోట దిండు కింద పెట్టేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. ఇది దీంట్లో నుంచి వచ్చే ఫ్లేవర్ వల్ల ఆ స్మెల్ వల్ల మనకు తలనొప్పి తగ్గుతుంది, మైండ్ ఫ్రెష్గా అవుతుంది, అలాగే ఇల్లు కూడా మంచి స్మెల్ ఉంటుంది. అలాగే మనకి ఊపిరి ఆడకుండా అలా ఉన్నా కూడా తగ్గిపోతుందన్నమాట. ముక్కులు కూడా ఫ్రీగా అయిపోతాయి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి.
ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోండి. దీన్ని స్టవ్ పైన పెట్టేసి వేడి చేయండి. ఎందుకు వాటర్ అనుకుంటున్నారో చెప్తానండి. మరీ ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు, గోరువెచ్చగా కంటే కొద్దిగా వేడి ఎక్కువగా కావాలి అంతే. తర్వాత దించేసుకోండి. ఒక మందంది క్లాత్, నాప్కిన్ కానీ లేదంటే కర్చీపులు కానీ ఏదైనా సరే ఉంటాయి కదా, మందంగా ఉండే క్లాత్ని అయితే తీసుకొని ఇలా ఈ వాటర్లో ఇలా ముంచేసేయండి. ఇలా ముంచేసిన తర్వాత ఇది కొద్దిసేపు అలానే వదిలేసేయండి. వాటర్ని అంతా బాగా పీలుస్తుంది, ఆ వేడి కూడా పట్టుకుంటుంది అనమాట. మందంది ఎందుకు చెప్పానంటే వేడినంతా పట్టుకుంటుంది కాబట్టి. ఎందుకు అని అంటే చాలామందికి మోకాళ్ళ నొప్పులు, అలాగే ఉన్నట్టుండి మెడ పట్టేసినట్టుగా, కాళ్ళు పట్టేసినట్లుగా అలా అయిపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇలా వేడి నీళ్ళల్లో క్లాత్ను ముంచేసి తర్వాత దీనిపైన జెండు బామ్ కానీ కొద్దిగా విక్స్ కానీ ఏదైనా సరే పెయిన్ కిల్లర్ బామ్ కానీ ఏదైనా సరే అప్లై చేసేసి దీన్ని మనకి కాలు నొప్పి ఉంటే కాలు దగ్గర, అలాగే మెడ నొప్పి ఉన్నా మెడ పట్టేసినట్టుగా ఉన్నా ఆ ప్లేస్లో అయితే పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని మనము వీలైతే ఇలా చుట్టుకోవడానికి వస్తే చుట్టేసేయండి. చుట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసేయండి. ఇలా ఒక ట్వంటీ మినిట్స్ అప్పుడప్పుడు ఇది చల్ల కూలింగ్ తగ్గి అంటే వేడి తగ్గిపోయినప్పుడు మళ్ళీ కొద్దిగా వేడి నీళ్ళలో ముంచేసి ఇలా పెట్టేసుకుంటూ ఉన్నామంటే చాలా తొందరగా నొప్పి అయితే తగ్గిస్తుంది అనమాట. చాలా రిలీఫ్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇలా అప్పుడప్పుడు ముంచి మళ్ళీ పెడుతూ ఉండండి. మెడ నొప్పి అయినా, గొంతు నొప్పి అయినా, అలాగే కాళ్ళ నొప్పి అయినా ఏదైనా సరే ఇట్లే తగ్గిపోతుంది. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్పు ఫోర్త్ టిప్పు. చూడండి, మనమైతే అప్పడాలను అయితే వేయించుతూ ఉంటాం కదా. అప్పడాలను వేయించేటప్పుడు మనం ఎక్కువ నూనె పోసి వేయిస్తూ వేయించుతూ ఉంటాము. మళ్ళీ ఆ నూనెను కొంతమంది వాడుతూ ఉంటారు, కొంతమంది పక్కన పెట్టేసి ఇంకా అది ఏదో ఒకటి పడి పడేస్తూ ఉంటారు. అలా కాకుండా మనకి తక్కువ ఆయిల్లో కూడా మనం అప్పడాలను అయితే వేయించుకోవచ్చు అనమాట. మనం ఈ అప్పడాలను డైరెక్ట్గా పెద్దగా వేయించినా లేదంటే ఇలా చిన్న చిన్నగా వేయించినా ఎలాగో మనం తినేటప్పుడు తుంచుకొని తింటాం కాబట్టి ఈ విధంగా కొద్దిగా ఆయిల్ వేసేసుకొని, తాలింపు కంటే కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేసుకోండి. తర్వాత ఈ ఆయిల్లోనే ఇలా చిన్న చిన్నగా తుంచేసి వేయించండి. అంతేనండి. ఇంకా మనకి ఎక్కువ ఆయిల్ అవసరం ఉన్నది. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కూడా ఆయిల్ లేదు వడియాలు వేయించడానికి, అప్పడాలు వేయించడానికి అని అనుకోకుండా ఈ విధంగా తక్కువ ఆయిల్లో కూడా వేయించుకోవచ్చు అనమాట. ఇలా వేయించుకొని ఇంకా పప్పు తాలింపు కావాలంటే ఈ ఆయిల్లోనే కొద్దిగా ఆయిల్ తీసేసుకొని పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేయడం వల్ల మనకి ఆయిల్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే ఆయిల్ను ప్రతిసారి వేడి చేసినట్లుగా కాకుండా ఉంటుంది. అలాగే తక్కువ ఆయిల్ ఉన్నప్పుడు కూడా మనం వేయించుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే ఆయిల్ తక్కువగా ఉన్నప్పుడు అప్పడాలను మీరు ఎలా వేయించుతారు అనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి.
నెక్స్ట్ టిప్ ఏంటంటే నెక్స్ట్ టిప్ అండి నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే నెయిల్ పాలిష్ని అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. నెయిల్ పాలిష్ని మనం కలర్ కలర్ మారుస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి ఎక్కడికైనా ఫంక్షన్లకు కానీ ఊర్లకు కానీ వెళ్ళాలన్నప్పుడు మనం హడావిడిగా పెట్టుకుంటూ ఉంటాము. హడావిడిగా పెట్టుకునేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం నార్మల్గా పెట్టుకున్న తర్వాత ఇది ఆరాలి అని అంటే కనీసం అంటే ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది, మినిమం అన్నా ఒక టూ త్రీ మినిట్స్ పడుతుంది. లేదు అని అంటే మనం బట్టలకి దానిలకు అంటుతూనే ఉంటుందన్నమాట. ఈ విధంగా పెట్టుకుంటూ ఉంటాం కదా. అలాగే మీలో నెయిల్ పాలిష్ను పెట్టుకోవడము ఎంతమందికి ఇష్టమో కూడా కమెంట్ చేయండి. నాకైతే నెయిల్ పాలిష్ పెట్టుకోవడం ఇష్టం, కానీ దాన్ని మళ్ళీ సపరేట్గా వేరేది మార్చాలి అన్నప్పుడే కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటానన్నమాట. ఎందుకంటే దాన్ని మళ్ళీ రిమూవ్ చేయాలి, మళ్ళీ వేరేది పెట్టేసుకోవాలని. పెట్టుకున్న ఒక రెండు మూడు రోజులు అయితే బాగానే ఉంటుంది, కానీ తర్వాత ఇంకా అది మళ్ళీ కొద్దిగా వెళ్ళిపోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు చూడడానికి బాగా కనిపించవు అనేసి మళ్ళీ దాన్ని అయితే మనం తీసి పెట్టేస్తూ ఉంటాము. అలాగే మనం హడావిడిగా నెయిల్ పాలిష్ పెట్టుకునేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, ఇప్పుడైతే నేనైతే రెండు చేతులకైతే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇలా మనం పెట్టేసుకుంటాం కదా. మనం పెట్టుకున్న తర్వాత ఇది వెంటనే ఆరదు కదా. అలాంటప్పుడు మనకు వెంటనే ఆరిపోవాలి. మనం హడావిడిగా ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళేటప్పుడు, ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు తొందరగా ఆరిపోవాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మీరు వెంటనే ఆరిపోతుంది, వెంటనే ఇంకా వెళ్ళిపోవచ్చు అనమాట. చూడండి, ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకొని దాంట్లో కొన్ని ఐస్ క్యూబ్స్ అయితే వేసి, ఐస్ క్యూబ్స్ వేసిన తర్వాత ఇలా రెండు చేతుల్ని పెట్టేసేయండి. ఇంకా ఆ నెయిల్ పాలిష్ అనేది తొందరగా మన చేతికి స్టిక్ అయిపోతుంది అనమాట. ఇంకా మళ్ళీ మనం చేతితో అన్నా కూడా అస్సలు రాదు, చాలా తొందరగా మనకి వేళ్ళకైతే అంటుకుంటుందన్నమాట. మనము నార్మల్గా పెట్టేసుకున్నామంటే అది ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. అలా కాకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే అప్పడాలు వేయించుకుంటూ ఉంటాం కదా. అప్పడాలు వేయించుకున్న తర్వాత మీకు ఎన్ని అప్పడాలు కావాలనో అన్నీ ఇలా వేయించుకోండి. అలాగే మనం అప్పడం వేసినప్పుడు మడత పడుతుంది కదా, ఇలా మనకి ప్లెయిన్గా ఒక్కొక్కసారి కాలేదనమాట. ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట మడత పడుతూనే ఉంటుంది. చూడండి, ఇలా పడినప్పుడు మనం దాంట్లో ఇలా వంచేసినా కూడా ఆయిల్ ఎంతో కొంత అయితే ఉండిపోతూనే ఉంటుంది. ఆయిల్ లేకుండా మరి అప్పడాలను తినాలి అన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా టెన్షన్ అనేది ఉండదన్నమాట. మనం ఎంత బాగా వేయించినా అప్పడం అనేది ఈ విధంగా కొద్దిగా ఆయిల్ని అయితే అక్కడక్కడ ఉండిపోతూ ఉంటుందన్నమాట. ఇలా మడత పడినప్పుడు అలాంటప్పుడు అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం ఎన్ని అప్పడాలు కావాలనో అన్నీ వేయించుకోవాలన్నమాట. చూడండి, నేనైతే ఒక ఆరేడు అప్పడాలు అయితే వేయించుతున్నాను అనమాట. అప్పడాలు ఇలా వేయించుకున్న తర్వాత వీటిని మనము ఇలానే పెట్టేసుకున్నామంటే ఒకదానిపైన ఒకటి ఆయిల్ అనేది దాంట్లోనే ఉండిపోతుంది. మరి ఆయిల్ని ఎలా తీసుకోవాలి, ఆయిల్ని ఎలా వంపేసేయాలి అనుకుంటున్నారా? అయితే చూసేసేయండి. మనం ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత ఇప్పుడు అప్పడాలను అన్నింటిని ఇలా విధంగా తీసుకొని ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పట్టేసుకోండి. ఇలా పట్టుకొని ఇలా నిలబెట్టేసేయాలన్నమాట. ఇలా నిలబెట్టడం వల్ల కిందికి ఎక్కడ ఆయిల్ ఉన్నా కూడా కిందికి అనేది వచ్చేస్తుంది. మనం ఆ కొద్దిగా అప్పడం తీసేసుకొని తినేసేయచ్చు. ఇంకా ఆయిల్ లేకుండా ఉంటుంది. మనకు మడత పడినప్పుడు దానిలో ఉండే ఆయిల్ కూడా వచ్చేస్తుంది అనమాట. ట్రై చేయండి.
నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే అన్నం చేస్తాం కదా, ఒక్కొక్కసారి ప్రెషర్ కుక్కర్లో అలా చేసినప్పుడు అన్నం అనేది మాడిపోతూ ఉంటుందన్నమాట. నార్మల్గా చేసినా కూడా అన్నం మాడిపోయినప్పుడు అన్నం మాడిన వాసన వస్తుంది అని చాలామంది మాడిపోయింది స్మెల్ వస్తూ ఉంది అని అంటూ ఉంటారు. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, ఇంకా టెన్షన్ అనేది ఉండదన్నమాట. మనం కూడా ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు పొరపాటున మాడిపోయినా మాడిపోయిన అన్నం ఎలా పెట్టాలి స్మెల్ వస్తుంది అనే బాధ కూడా ఉండదన్నమాట. పొరపాటున మాడిపోయినప్పుడు ఈ విధంగా ఒక ఆనియన్ అయితే కట్ చేసేసి ఇలా అన్నం పైన పెట్టేసేయండి. పెట్టేసేసి ఇలా ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసి వదిలేసేయాలన్నమాట. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం ఇంకా మూత తీసేసి ఆనియన్స్ని తీసేసామంటే ఇంకా ఆ స్మెల్నంతా, మాడిపోయిన స్మెల్నంతా ఈ ఆనియన్స్ అనేది పీల్చేస్తాయి. ఇంకా అసలు స్మెల్ అనేది ఉండదన్నమాట. అన్నం మళ్ళీ నార్మల్గా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము వాటర్ మిలాన్ సీడ్స్ అయితే తెచ్చుకుంటాం కదా, ఇవి స్వీట్స్లో వేస్తూ ఉంటాము, అలాగే డైరెక్ట్గా తింటూ ఉంటాము, అలాగే మనము నానబెట్టుకొని జ్యూస్ అలా పట్టుకుంటూ ఉంటాము, రకరకాలుగా వాడుతూ ఉంటాం కదా. మరి ఇవి ఇవి తొందరగా పురుగు పట్టేస్తాయి. మరి పురుగు పట్టకుండా ఉండాలి, మనకి చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక డబ్బానైతే తీసుకోండి, ప్లాస్టిక్ది లేదంటే గాజు సీసా ఏదైనా సరే తీసుకొని ఇలా కొన్ని సీడ్స్ని అయితే వేసేసేయండి, వాటర్ మిలాన్ సీడ్స్ని. తర్వాత మళ్ళీ కొన్ని లవంగాలు అక్కడక్కడ మధ్యలో, మళ్ళీ సీడ్స్ను ఇలా వాటర్ మిలాన్ సీడ్స్ వేసేసుకొని ఇలా పెట్టేసుకున్నామంటే మళ్ళీ పైన కూడా కొన్ని లవంగాలను అయితే వేసేసేయండి. ఇలా వేసి పెట్టుకోవడం వల్ల మనకి ఎన్ని రోజులున్నా కూడా ఇవి పురుగు పట్టడం కానీ, లేదంటే మనకి తెల్ల పురుగు పట్టడం కానీ, ఉండలు కట్టడం కానీ ఉండదన్నమాట. ఫ్రెష్గా ఉంటాయి, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము మిక్సీ జార్ని అయితే రోజు వాడుతూ ఉంటాం కదా. అసలు మిక్సీ జార్ లేకపోతే మనకి పనే కాదు. మరి మిక్సీ జార్ ఒక్కొక్కసారి స్ట్రక్ అయిపోయినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మళ్ళీ చాలా ఈజీగా మనకి నార్మల్గా అయిపోతుందన్నమాట. మనము రిపేర్ చేయించాల్సిన అవసరమే లేకుండా. ఏం లేదండి, ఆ స్క్రూ దగ్గర ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా వంటకు వాడే ఆయిల్ని అయితే వేయండి. ఆయిల్ వేసేసి అలానే ఒక టెన్ మినిట్స్ వదిలేసేయండి. తర్వాత బ్యాక్ సైడ్న ఈ విధంగా కొద్దిగా వ్యాజ్లిన్ అయితే అప్లై చేయండి. ఇలా అప్లై చేసేసి రెండింటిని నాననివ్వండి. తర్వాత మనం ఇలా స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన లైట్గా వేడి చేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఎక్కువసేపు అయితే లోపల కరిగిపోతుందన్నమాట ప్లాస్టిక్ది ఏదైనా ఉంటే. అందుకోసమని లైట్గా కొన్ని సెకండ్లు వేడి చేసేసి ఇంకా తీసేసేయండి. ఇప్పుడు మనకి స్ట్రక్ అయిపోయినది కూడా చాలా ఫ్రీగా మూవ్ అవుతుంది చూడండి. ఇంకా మనం రిపేర్ చేయించాల్సిన అవసరం లేదు. ఇలా ఆయిల్ వేసి వ్యాజ్లిన్ అప్లై చేసి వేడి చేయడం వల్ల ఇది ఫ్రీగా అయిపోతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము సింక్ను రోజు కడిగినా కూడా మనం గిన్నెలు కడిగిన తర్వాత కొద్దిగా స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అలాగే మనం ఒక్కొక్కసారి అది సరిగ్గా కడగకపోయినామంటే పాకురు పట్టేసి జారినట్లుగా అయిపోయి స్మెల్ వస్తూ ఉంటుంది. అలాగే దాంట్లో బ్యాక్టీరియా ఫంగస్ కూడా చేరుతూ ఉంటుంది. దీనివల్ల జబ్బులు కూడా వస్తూ ఉంటాయి. మనం ఎందుకంటే సింక్లోనే కదా అన్ని అంట్లన్నీ వేసేస్తూ ఉంటాం తిన్న తర్వాత.
ప్లేట్లు, గ్లాసులు ఇవన్నీ. అందుకోసమని కనీసం అంటే ఫోర్ ఫైవ్ డేస్కి ఒకసారి అయినా ఈ విధంగా సింక్లో కొద్దిగా పసుపును వేసేసి ఇలా బాగా రుద్దేసేయండి. మనకి బ్రష్తో కానీ లేదంటే ఇలా వైపర్తో కానీ లేదంటే స్క్రబ్బర్తో కానీ ఎలా అయినా సరే కొద్దిగా రుద్దేసేసి మళ్ళీ ఒక పది నిమిషాలు ఆ పసుపు రుద్దిన తర్వాత వాటర్ వాటర్తో కడగకుండా అలానే వదిలేసేయండి. తర్వాత ఇంకా వాటర్తో కడిగేసేయండి. మనకి సింక్ అనేది బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ లేకుండా అలాగే స్మెల్ లేకుండా నీట్గా అయిపోతుందన్నమాట. చూడడానికి కూడా మంచిగా ఉంటుంది, మంచి వాసన వస్తుంది, బ్యాడ్ స్మెల్ అంతా పోతుంది. అలాగే బ్యాక్టీరియా అవన్నీ ఏమీ లేకుండా ఉంటాయన్నమాట. ఈ విధంగా ఒక పది నిమిషాల తర్వాత కడిగేసుకున్నామంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ఎలా సింక్ను క్లీన్ చేస్తారో కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే షాంపూను వాడుతూ ఉంటాం కదా, షాంపూని కొద్దిగా వాడిన తర్వాత మిగతా ప్యాకెట్ని మనం బాత్రూంలో అలానే పెట్టేస్తూ ఉంటాము. బాత్రూంలో అలానే పెట్టడం వల్ల అది కింద పడిపోవడము, లేదంటే దాంట్లో ఉండేదంతా కారిపోవడము, బాత్రూమ్ అంతా మళ్ళీ పాడవడము, అంతా బాత్రూంలో అంతా షాంపూ పడడము జరుగుతూ ఉంటుంది. మరి అటువంటి ప్రాబ్లం లేకుండా మనకి బాత్రూమ్ అనేది ఫ్రెష్గా ఉండాలి, అలాగే షాంపూ అనేది వేస్ట్ కాకుండా ఉండాలి బాత్రూంలో పెట్టినా అని అంటే ఇలా అయితే చేయండి. ఒక బట్టలకు పెట్టే క్లిప్పును ఇలా షాంపూ ప్యాకెట్కి పెట్టేసి ఇలా ఒక చోట పెట్టేసేయండి బాత్రూంలో ఎక్కడైనా. ఇంకా అస్సలు మనం తీసేంత వరకు పడిపోదు, అలాగే షాంపూ ఉలికిపోదు, అలాగే నీట్గా ఉంటుంది. మళ్ళీ మనకు కావాల్సినప్పుడు వాడుకోవచ్చు అనమాట. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళేటప్పుడు, టూర్లకు వెళ్ళేటప్పుడు, ఏదైనా ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు మనం ఇలా నైటీలు అయితే నైట్ వేసుకోవడానికి తీసుకొని వెళ్తూ ఉంటాం కదా. ఎందుకంటే చీరలైనా డే టైంలో అంతా కడతాం కానీ నైట్ టైంలో కట్టాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. మరి మనం లగేజ్ ఎక్కువగా కాకుండా ఎన్ని నైటీలనైనా తక్కువ ప్లేస్లో ఈ విధంగా మడత పెట్టేసుకోండి. అది మనం తీసేటప్పుడు ఊడిపోకుండా ఉంటుంది, అలాగే లగేజ్లో సర్దుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫస్ట్ సగానికి మడిచి తర్వాత ఆ సగం నుంచి మళ్ళీ సగానికి మడిచేసి ఇంకా మిగిలినదంతా ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఇలా కింది నుంచి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చిన్న చిన్నగా ఫోల్డ్ చేయండి. ఇలా పైనకి వరకు ఫోల్డ్ చేయకుండా ఇప్పుడు పైన ఉండేది ఈ విధంగా కిందికి ఫోల్డ్ చేయండి. ఇలా ఇప్పుడు ఈ పైన ఉండే దాంట్లో ఇలా ఉంటుంది కదా ఓపెన్, దాంట్లోకి దీన్ని ఇప్పుడు కింద నుంచి మర్చినాం కదా దాన్ని పెట్టేసేయండి. ఇలా పెట్టేసామంటే ఇంకా మనకి లాక్ చేసినట్లుగా అయిపోతుంది. తక్కువ ప్లేస్లో ఎన్ని నైటీలనైనా పెట్టేసుకోవచ్చు, చిన్న మన హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకున్నామంటే చూడండి మనం ఓపెన్ చేసేంత వరకు కూడా అది పడిపోదు. మనం ఎటు అన్నా అటు అన్నా అస్సలు ఊడిపోదన్నమాట ఈ మడత. చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా చక్కగా ఉంది. అలాగే మనం ఎన్ని బట్టలైనా ఎన్ని నైటీలనైనా కూడా మనం క్యారీ చేయొచ్చు అనమాట. ఈ విధంగా చేసామంటే మనకి నీట్గా ఉంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంది కదా. ఈ విధంగా మడత పెట్టేసుకున్నారంటే ఎంత చిన్నగా అయిపోయిందో చూడండి, ఒక టీ షర్ట్ మాదిరి అయిపోయింది. అంత పెద్ద నైటీ ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటివి బెల్టులను అయితే వాడుతూ ఉంటాం కదా. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు బెల్ట్ పెట్టుకుని వెళ్తూ ఉంటారు. ఇంకా అది పాతగా అయిపోయిందని కొత్తది కొనిస్తూ ఉంటాము ఇయర్లీ ఇయర్లీ. మరి ఆ పాత బెల్ట్ని పడేస్తూ ఉంటాము. కానీ ఇలా అయితే చెయ్యండి, మనకి ఈ బెల్ట్ వల్ల కూడా చాలా ఉపయోగం అనమాట. చూడండి, మన ఇంట్లో ఇలాంటి ఫ్లక్కర్స్ చాలా ఉంటాయి కదా, మనం ఎక్కడంటే అక్కడ పెట్టేస్తూ ఉంటాము, కావాల్సినప్పుడు వెతుక్కుంటూ ఉంటాము శారీస్కనో డ్రెస్సెస్కు మ్యాచింగ్ కోసమనో. మరి అటువంటి టెన్షన్ లేకుండా ఇలా మనకి బెల్ట్ను కూడా వేస్ట్గా పక్కన పడేయకుండా ఈ విధంగా మనకి ఆ బెల్ట్కి ఈ విధంగా క్లిబ్బులను అయితే పెట్టేసేయండి. ఈ క్లిబ్బుల్ని ఫ్లక్కర్లని ఇలా పెట్టేసుకొని ఒక చోట ఎక్కడైనా తగిలించుకున్నామంటే మనకి అన్నీ ఒకే చోట ఉంటాయి. మనకు కావాల్సినప్పుడు మనకి ఏ క్లిప్ కావాలి, ఏ ఫ్లక్కర్ కావాలనేది తెలుస్తుంది కదా. మనకి డ్రెస్సెస్కో మ్యాచింగ్ కోసం అనేది దేనికైనా సరే ఈ విధంగా నీట్గా కనిపిస్తుంది. మనకి ఏది కావాలంటే అది తీసుకొని పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే నిమ్మకాయతో ఇలా కనుక చేసామంటే ఇంకా మన బాత్రూమ్ ఎప్పుడు బ్యాడ్ స్మెల్ అనేది రాదనమాట. నిమ్మకాయను ఫస్ట్ ఇలా అడ్డంగా కాకుండా ఇలా నిలువుగా కట్ చేయండి. ఇలా నాలుగు ఒప్పలుగా కిందికి వరకు కట్ చేయకుండా కొద్దిగా కింద గ్యాప్ పెట్టేసి ఇలా కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇలా దీంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా రాక్ సాల్ట్ ఉంటుంది కదా, కల్లుప్పు, కల్లుప్పునైతే వేయండి. ఇలా కల్లుప్పును వేసేసి ఇప్పుడైతే దీంట్లో కొద్దిగా కంఫర్ట్, మీకు ఏ కంఫర్ట్ అంటే మీకు ఏ ఫ్లేవర్ నచ్చితే సాఫ్ట్ టచా లేదా కంఫర్టా లేదంటే షాంపూ కూడా వేసుకోవచ్చు. మీకు ఏది నచ్చితే అదైతే వేసేసుకోండి. ఇలా వేసేసుకొని ఇలా కొద్దిగా ప్రెస్ చేసినట్లుగా అంతా అనేటట్టుగా అనేసుకొని ఇప్పుడు దీన్ని ఒక చిన్న కప్పులో కానీ లేదంటే ఒక మూతలో కానీ పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్నామంటే మనకి పడిపోకుండా ఉంటుందన్నమాట. చూడండి, నేనైతే ఒక చిన్న గిన్నెలో అయితే పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేసుకొని దీన్ని బాత్రూంలో ఎక్కడైనా ఒక చోట పెట్టేసామంటే ఇంకా బ్యాడ్ స్మెల్ అనేది మొత్తం పీల్చేస్తుంది అనమాట. అలాగే మనకి మంచి ఫ్రెల్ మంచి స్మెల్ వస్తుంది. మనం ఓడనీళ్ళు అవి ఇవి వాడాల్సిన అవసరమే ఉండదు. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు, ప్రతి ఒక్కరికి బాగా ఉపయోగపడే టిప్పు, మరీ ముఖ్యంగా ఈ దీపావళికి. చూడండి, ఇంకా దీపావళి వస్తుంది దగ్గరికి. మరి దీపావళి వచ్చే దీపావళికి మనం ఈ విధంగా మనము పువ్వొత్తుల్ని చేసుకొని మనం అందంగా మన ఇంట్లో అలంకరించుకోవచ్చు అనమాట ఇలా ఒత్తుల్ని. అలాగే ఇంకా శ్రా మనకి కార్తీక మాసం కూడా వస్తుంది కాబట్టి మనకి చాలా బాగా ఉపయోగపడతాయండి. తప్పకుండా ఇలా అయితే చేసి చూడండి. పువ్వొత్తుల్ని ఎన్ని ఒత్తులనైనా క్షణాల్లో చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, మనమైతే కాటన్ అయితే తీసేసుకొని ఇలా కొద్దిగా రౌండ్గా అనేసుకొని ఇలాంటి జాలి గిన్నె ఉంటుంది కదా, జాలి గిన్నె కానీ జాలి గరిట కానీ ఏదైనా సరే తీసుకోండి. తీసుకొని ఇప్పుడు ఒత్తిని ఇలా కొద్దిగా చేసేసుకొని ఇలా జాలి గిన్నెలో పెట్టేసి ఇలా అన్నామంటే చూడండి, ఒత్తి అనేది చాలా బాగా నీట్గా పెద్దగా వస్తుందన్నమాట. మనకి వెలిగించుకోవడానికి చాలా బాగుంటుంది ఇలా రావడం వల్ల పెద్దగా. అందుకోసమని ఇలా జాలి గిన్నెలో పెట్టేసి ఇలా అన్నామంటే ఒత్తి బాగా పెద్దగా వస్తుంది. అలాగే చాలా అందంగా కూడా వస్తాయన్నమాట. ఇలా మనము పాలను తడి చేసుకుంటూ మనం ఈ విధంగా పువ్వొత్తులను అయితే చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసి పెట్టేసుకున్నామంటే మనకి దీపావళికి చాలా అందంగా మనం అయితే అలంకరించుకోవచ్చు. అలాగే మీరు ఎలా చేస్తారు పువ్వొత్తుల్ని అనేది కూడా కమెంట్ చేయండి. ఇలా చేసుకున్నామంటే స్టిఫ్గా నిలబడతాయి మనం పెట్టుకోవడానికి, వెలిగించుకోవడానికి కూడా. అలాగే మనకి ఇంకా రాబోయేది కార్తీక మాసము, అవన్నీ పండుగలు వస్తున్నాయి కదండి. అందుకోసమని మనకి ఇలా కనుక చేసి పెట్టేసుకున్నామంటే మనకు కావాల్సినప్పుడు వాడుకోవచ్చు అనమాట. మనం అప్పటికప్పుడు అన్నీ తయారు చేసుకోవాలంటే చేసుకోలేం కాబట్టి మనం ఫ్రీగా ఉండే టైంలో ఈ విధంగా మనం ఒత్తుల్ని ఇలా జాలి గిన్నెతో తయారు చేసి పెట్టేసుకున్నామంటే చాలా బాగుంటుంది. అలాగే దీపావళికి మీ ఇల్లు మొత్తం ఇలా మనకి దీపాలతో అలంకరించుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసుకున్నామంటే చూడండి, ఇలా కొద్దిగా పాలను తడి చేసుకుంటూ చేసుకోండి. నేనైతే ఇలా రెండు మూడు రకాల ఒత్తులను అయితే చేశాను. అంటే కొన్ని మీడియం సైజువి, కొన్ని చిన్నవి ఇలా చేశానన్నమాట. ఇంకా మీకు పెద్దగా కావాలి అని అంటే పెద్దగానైనా చేసేసుకోండి, అది మీ ఇష్టం. ఎలా కావాలంటే అలా ఈజీగా ఈ జాలి గిన్నెదైతే చేసేసుకోండి. ఇలా ఒత్తి పెద్దగా రావడం వల్ల మనకి వెలిగించుకోవడానికి బాగుంటుంది, ఎక్కువసేపు వెలుగుతుందన్నమాట. చూడండి, ఇప్పుడైతే పెద్దగా చేస్తున్నాను. ఇలా మీకు నచ్చిన సైజులో, మీకు ఇష్టమైన సైజులో పువ్వొత్తులను అయితే తయారు చేసుకోండి. అలాగే మీరు ఎలా చేస్తారు ఈజీగా, అలాగే ఒత్తులు బాగా పెద్దగా రావాలి అని అంటే కూడా ఏ విధంగా చేస్తారనేది కూడా కమెంట్ చేయండి. ఇలా తయారు చేసుకున్నాము అండి. ఇలా తయారు చేసి పెట్టేసుకున్నామంటే ఫ్రీగా ఉండే టైంలో మనకి కావాల్సినప్పుడు ఈజీగా మనకి ఉంటుందన్నమాట. అలాగే మనకి కావాల్సినప్పుడు వాడుకోవడానికి కూడా ఉంటుంది. తర్వాత ఇంకొక చిన్న గిన్నె తీసుకొని దాంట్లో కొద్దిగా అంటే కొద్దిగా కుంకుమ వేసేసి, అలాగే కొన్ని పాలను వేసేసి ఇప్పుడు ఈ ఒత్తులకి ఈ విధంగా మనము ఈ కుంకుమను అప్లై చేసుకున్నామంటే చాలా బాగుంటుందన్నమాట. ఇలా కుంకుమ, అలాగే పసుపును కూడా కావాలంటే పసుపును కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకున్నామంటే చాలా అందంగా కనిపిస్తాయి. ఎంత బాగున్నాయో చూడండి, ఎంత అందంగా ఉన్నాయో. ఈ ఒత్తుల్ని ఈ విధంగా మీకు ఖాళీ ఉండే సమయంలో ఈ విధంగా అయితే చేసి పెట్టేసుకోండి. ఇలా మనం తయారు చేసి పెట్టేసుకున్నామంటే అందంగా ఉంటాయన్నమాట. మనకు కావాల్సినప్పుడు మనం దీపావళికి మనము ఎక్కువ టెన్షన్ పడకుండా మన ఇంటిని అంతా దీపాలతో అలంకరించుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా మీకు నచ్చిన సైజు, ఏ సైజు ఉంటే చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు చేసి చూపించాను. మీకు ఎలా కావలిస్తే అలా అయితే చేసేసుకోండి. ఎలా ఉందండి, నచ్చిందా మరి ఈ పువ్వొత్తులు? నచ్చితే వీడియోను లైక్ చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి టిప్స్ అన్ని ఎలా ఉన్నాయండి, నచ్చాయా? అలాగే మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.